ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
నమస్తే, welcome to Manam TV. నేను మీ చార్మి. బంగ్లాదేశ్లో రోజు రోజుకి ఏదో ఒక విషయానికి సంబంధించి వైరల్ అవుతున్నాయి వీడియోలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక్కసారి మీరు ఈ వీడియో చూడండి, నేను సౌండ్ పెంచే ప్రయత్నం చేస్తాను. సో ఇదంతా కూడా కంప్లీట్గా ఇదంతా బంగ్లాదేశ్ ప్లేస్లో ఢాకాలో జరుగుతుంది. ఇది ఢాకా దగ్గర వీళ్ళందరూ స్టూడెంట్స్ అన్నమాట. ఉస్మాన్ హదీకి సంబంధించి ఆయనను చంపింది ఎవరు, ఆ చంపినోడిని శిక్షించుర్రి అని చెప్పేసి నడి రోడ్డు మీదికి అర్ధరాత్రి పూట వరకు నిరసన తెలుపుతున్నారు. అయితే దీనికి సంబంధించి ప్రస్తుతం వాళ్ళు అంటున్నది ఏంటంటే ఇంక్లాబ్ మంచ్, ఇంకా మంచ్ అనేది ఆయనకు సంబంధించిన పార్టీ పేరు, ఇంక్లాబ్ మంచ్, ఇంక్లాబ్ మంచ్ అంటూ వాళ్ళైతే నినాదాలు చేస్తూ కంప్లీట్గా చేయడం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి ఇప్పుడు దీనికి సంబంధించి మనం ఈ వీడియోలో చూసుకుంటే అప్రాక్సిమేట్లీ వేల సంఖ్యలో, పదుల సంఖ్యలో కాదు వేల సంఖ్యలో స్టూడెంట్స్ అనేటి వాళ్ళందరూ కూడా వచ్చి నిరసన తెలుపుతున్నారు. దానికి గల కారణం ఏంటి అంటే ఈ ఉస్మాన్ హదీ అనే ఒక వ్యక్తికి సంబంధించి ఆయన ఒక స్టూడెంట్ లీడర్, ఆయనని గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి చంపివేయడం జరిగింది. ఇదంతా మనందరికీ తెలిసిన స్టోరీయే. అయితే ఆ స్టోరీకి సంబంధించి ఇప్పుడు ఆయనను చంపింది ఎందుకు, ఆయనను చంపాల్సిన అవసరం ఎవరికి ఉంది? చాలామంది ఇండియాని బ్లేమ్ చేస్తూ ఉన్నారు. నిజానికి ఇండియా అంత ఖాళీగా లేదు, మా ప్రాబ్లమ్సే మాకున్నాయి అని చెప్తూ ఇండియా వాళ్ళు మాట్లాడుతున్నారు. అక్కడ యూనస్ ప్రభుత్వమే ఇదే చేసింది అంటూ అక్కడ ఉన్న స్టూడెంట్స్లో కొంతమంది నమ్ముతున్నారు. చాలామంది యూనస్ని తప్పు పట్టేందుకు చాలాసార్లు ఆలోచిస్తున్నారు, మేము ఎందుకు చేస్తాము అంటూ అక్కడి బంగ్లాదేశీకి సంబంధించిన ప్రధాని మాట్లాడుతున్నారు. మరి ఇక్కడ ఆయనకి నోటీస్కి సంబంధించి కానివ్వండి, ఆయనకి జస్టిస్కి సంబంధించి కానివ్వండి, ఆయనకి సంబంధించి జస్టిస్ జరగాలి అంటూ చాలామంది కోరుకుంటున్నారు. నిజానికి ఆయన ఏమన్నా మంచి మనిషా, వాటి గురించి కూడా మాట్లాడుకుందాం. అయితే ఈ వ్యక్తికి సంబంధించి ఉస్మాన్ హదీ, ఈ వ్యక్తి ఉస్మాన్ హదీ అనే ఆయన అసలు చేసిన మంచి కార్యక్రమాలు ఏమీ ఉండవు. వ్యక్తులకి సంబంధించి స్టూడెంట్స్కి సంబంధించి రెచ్చగొట్టడం తప్ప ఈయన చేసిన పని ఏమీ లేదు. అలాంటి వ్యక్తికి సంబంధించి ఇంతమంది నిరసన తెలపడానికి వచ్చారు. ఆయనకి జస్టిస్ జరగాలని, ఆయనని చంపిన వాళ్ళని మీరు క్రూరంగా శిక్షించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఈ ఉస్మాన్ హదీ కానీ, దాని తర్వాత చనిపోయిన ఆయనకు సంబంధించిన ఇంకొక ఆయన కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఇండియాకి సంబంధించి నార్త్ ఈస్ట్ కావాలి, నార్త్ కావాలి అని చెప్పేసి వాగిన వాళ్ళందరూ. మరి మీ రాష్ట్రానికి సంబంధించి మీకు చూసుకోలేని టైం లేనప్పుడు పక్క రాష్ట్రాలకి సంబంధించి మీకెందుకు? అప్పటి వరకు నార్మల్గా ఉన్న వాళ్ళందరూ కూడా సడన్గా ఫైర్ అవ్వడానికి గల మెయిన్ రీజన్ ఏంటి అంటే చంపిపించింది మీ ప్రభుత్వమే.
చంపిపించింది కూడా మీ వాళ్ళే. కానీ వెత్తి పొడిచేది మాత్రం ఇండియన్స్నా? అవసరం లేనిగా కావాలని ఇండియన్స్ మీద ఏదో కుట్ర సాధించాలి అనే ఏకైక రీజన్తో మీరు మాట్లాడుతూ ఉన్నారు కదా. ఇంత దారుణానికి దిగజాలాల్సిన అవసరం ఏంటి? ఇంకోటి, ఈ ఉస్మాన్ హదీ అనే ఆయన మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఈ ఏరియా ఇదంతా ఢాకా, ఇది బంగ్లాదేశీ క్యాపిటల్. ఆ ఏరియాలో రాత్రి పగలనే తేడా లేకుండా రాత్రంతా ఇదా మీరు చేసేది? స్టూడెంట్స్ చేయాల్సింది ఇదా? ఆ వ్యక్తికి సంబంధించి ఆల్రెడీ ఆయనకి ఎవరు చంపారు అనే దాని మీద క్లారిటీ లేదు. పోలీసు దాని గురించి ఇంట్రాగేషన్ చేస్తున్నారు. మరి చేసేన్ని రోజులన్నా ఆగాలి కదా, ఆగకుండా డైరెక్ట్ నడి రోడ్ల మీదకి వస్తున్నారు. అదే కాకుండా అక్కడ బంగ్లాదేశీల్ని రోజు రోజుకి హింసిస్తూ ఉన్నారు. మరి బంగ్లాదేశ్ హిందూస్కి సంబంధించి అక్కడ ఏం మాట్లాడారు? ఇవన్నిటి గురించి మాట్లాడితే వీళ్ళ దగ్గర సమాధానం లేదు. మా ఉస్మాన్ హదీని ఎట్లా చంపుతారనే ఒక్కటే నినాదాన్ని పట్టుకొని ఇంకలాం మంచ్ ఇంకలాం మంచ్ అంటూ మాట్లాడుతున్నారు. ఎందుకు ఈ నినాదాలు? ఎందుకు ఇదంతా? ఎందుకు అసలు అక్కడ జరుగుతున్న సిచ్యువేషన్ ఏంటి? ఆయనని చంపింది ఎవరు అనే దానికి సంబంధించి మీ ప్రభుత్వం పట్టించుకోకపోతే రోడ్ల మీదకి వచ్చి మిగతా జనాలకు ఎందుకు టార్చర్ అవసరమా? ఓ స్టూడెంట్ లీడర్ కా ఉండాల్సింది. ఆయన ఒక పార్టీ పెడదాం అనుకున్నారు, పైనుంచి నో అని చెప్పారు, అందువల్ల ఆయనని చంపారు. ఆయన పార్టీ పెడితే రాబోయే ఎన్నికలకి సంబంధించి ఆయన గెలిచే అవకాశాలు ఏమైనా ఉన్నాయా అంటే ఏ పదో పరకనో ఉంటాయి. మరి అలాంటప్పుడు ఎందుకు అంత భయం? మీ ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళే మీ ఉస్మాన్ హదీని చంపిపించారు, అది క్లిస్టన్ క్లియర్గా ఉంది. మరి అది తెలిసి కూడా ఎందుకు అక్కడి గవర్నమెంట్ దాని మీద యాక్షన్ తీసుకోలేకపోతుంది? ఎందుకంటే ఆ పోలీసులు కూడా అదే గవర్నమెంట్ అండర్లో ఉన్నారు కాబట్టి. అక్కడ ఉన్న స్టూడెంట్స్కి ఇదంతా అర్థం అవ్వాలంటే సంవత్సరాలు పడుతుంది. అప్పటికి ఎన్నికలు అయిపోతాయి, మళ్ళీ ఆయన్నే గెలుస్తాడు, మళ్ళీ రొటీన్గా యాంటీ క్లాక్ వైజ్ క్లాక్ వైజ్గా తిరుగుతూ ఉంటుంది. సో బంగ్లాదేశ్కి సంబంధించి ఢాకాలో జరుగుతున్న ఈ ర్యాలీ ఏదైతే ఉందో ఆ ర్యాలీ మీద మీరేమనుకుంటున్నారు? ఇలాంటి ర్యాలీలు చేసినది మాత్రం అక్కడ ప్రభుత్వం పట్టించుకుంటుంది అనుకుంటున్నారా ఏంటి అనేది ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇది వాళ్ళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అప్పటి వరకు చూస్తూ ఉండండి మనం టీవీ.